ఉంటావు నాన్న. ప్లీజ్ నాన్న, నేను ఇంకెక్కడికి వెళ్ళను నాన్న, ఇక్కడే ఉంటా.
ఎందుకు వెళ్ళవే? ఎందుకు వెళ్ళవు? పెళ్లికి ముందు మంచి సంబంధం చూసి పెళ్లి చేస్తావు అంటే కాదు కూడదు, నేను శ్రీరామ్ని అయితేనే పెళ్లి చేసుకుంటాను, లేకపోతే ఇందులోనే దూకి చేస్తాను అన్నా. సర్లే కదా అని చెప్పి వచ్చిన మంచి సంబంధం కూడా క్యాన్సిల్ చేసి శ్రీరామ్ నుంచి పెళ్లి చేసుకున్నాను. ఇప్పుడు నేను అతనితో కలిసి ఉండను, అక్కడికి వెళ్ళను అంటున్నావు. అసలు ఏమైంది నీకు?
అవును అన్నాను, వాళ్ళు లేకపోతే చచ్చిపోతాను, వాళ్ళని పెళ్లి చేసుకుంటాను, గొడవ గొడవ చేశాను. గుర్తొచ్చింది సరేనా నాన్న? నేను అక్కడ ఉండలేకపోతున్నా నాన్న. అక్కడ వాళ్ళెవరికి నేను నచ్చటం లేదు నాన్న. నేను అడ్జస్ట్ కాలేకపోతున్నా నాన్న. ప్లీజ్ నాన్న, నేను వచ్చేస్తాను నాన్న, ప్లీజ్.
కాదమ్మా, శ్రీరామ్ శ్రీరామ్ చాలా మంచివాడు అనుకున్నాను, ఇంత బాధ్యతారహితంగా ప్రవర్తిస్తాడా అసలు శ్రీరామ్?
ఏంటండి మీరు కూడా? శ్రీరామ్ కానీ వాళ్ళ అమ్మ నాన్న కానీ ఏ రోజు మనతో విలువ తక్కువగా కానీ మర్యాద లేకుండా కానీ ప్రవర్తించలేదు. ఒక్కసారిగా వచ్చి ఇన్ని మాటలు చెప్తుంటే కన్న తల్లిగా నేను నమ్మలేకపోతున్నాను.
ఏంటమ్మా నువ్వు మాట్లాడేది? నేను అబద్ధం చెప్తున్నానా? నేను ఎందుకు అబద్ధం చెప్తాను? నేను నిజమే చెప్తున్నా. నమ్మితే నమ్ము, లేకపోతే లేదు. చూడు నాన్న. అమ్మ.
ఏయ్, నువ్వా? నువ్వు వెళ్ళిపో, నేను మాట్లాడతా. వెళ్ళు. నాన్న, అక్కడ ఏం జరిగిందో అన్ని వివరంగా చెప్పు నాన్న.
చెప్తాను నాన్న. నాన్న, ఇదివరకు శ్రీరామ్కి నాకు చిన్న చిన్న గొడవలు వచ్చేవి నాన్న. వచ్చినా మళ్ళీ కలిసిపోయేవాళ్ళు. శ్రీరామ్, ఏంటి ఇంత లేట్గా వచ్చావు?
వర్షం పడుతుంది కదా, అందుకని లేట్ అయింది.
సరేరా.
ఆగు, సుధా, ఈ డ్రెస్ ఏంటి?
ఈ డ్రెస్ ఏంటి? నిన్న టీ షర్ట్ వేస్తే మరీ షార్ట్గా ఉన్నాను, అందుకే ఈ షర్ట్ వేసా. ఇది నీ షర్ట్. నేను చాలా కంఫర్ట్గా ఉన్నా తెలుసా,
ఓకే ఓకే, నువ్వు కంఫర్టా?
చాలా కంఫర్ట్.
Very good. అది సరే కానీ సుధా, నిన్నేమో నువ్వు ఫోన్ మాట్లాడుతూ ఉన్నావంట, నానేమో నిన్ను పదే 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 పిలుస్తూనే ఉన్నారంట. ఒకసారి రెస్పాండ్ అయ్యి ఉండొచ్చు కదా.
అయ్యో, నేను రెస్పాండ్ అయ్యాను, ఆయనకు వినిపించలేదు. అది ఆఫీస్ కాల్, చాలా ఎమర్జెన్సీ కాల్, అందుకే మాట్లాడాల్సి వచ్చింది.
అయినా night ten o'clock office call చేస్తుందా?
Ten o'clock it's not a odd time. ఆ టైంలో మాట్లాడితే ఏమైంది? నువ్వు మాత్రం గంటలు గంటలు ఫోన్ మాట్లాడతావు కదా. ఏంటో ఇంట్లో నేను ఫోన్ అలా పట్టుకోవటం ఆలస్యం, గొడవ కూడా చేసేస్తాను. నువ్వు మాత్రం గంటలు గంటలు మాట్లాడతావు.
రా సుధా,
ఒక విషయం చెప్పు.
ఎందుకంత ఎక్సైట్ అవుతున్నావు? ఇప్పుడు నేనేమన్నానని చెప్పు. ఆ? నిన్న సాయంత్రం ఎక్కడికి వెళ్ళావు? అమ్మ నీ కోసం ఎంత ఎదురు చూస్తుందో తెలుసా? ఒక మాట నువ్వు చెప్పి ఉండొచ్చు కదా, అసలుకే ఒంట్లో బాగాలేని మనిషి.
అవునవునవునవును, చెప్పలేదు కదా. సరిత చాలా ప్రాబ్లంలో ఉంది, ఫోన్ చేసి ఒకటే ఏడుపు. నేను వచ్చేస్తున్నాను టూ మినిట్స్ అని నేను వెళ్ళాను. అక్కడేమో లేట్ అయిపోయింది. ఫైనల్లీ సరిత ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది తెలుసా?
సాల్వ్ చేసావా?
ఎస్, చేసేసాను.
నాకు తెలుసు నువ్వు సాల్వ్ చేస్తావని. నీ హెల్పింగ్ మైండ్. కాకపోతే ఒక్క మాట ఒక్క మాట అమ్మతో చెప్పుండొచ్చు కదా.
ఏంటన్నా చెప్పి చేయాలి, చెప్పలేదు పని చేయాలి, ఏంటిది? నన్ను కంట్రోల్లో పెట్టాలని చూస్తున్నారా?
నేను నిన్ను కంట్రోల్లో పెడుతున్నానా?
మరి లేకపోతే ఏంటి? నేను ఉన్నప్పుడు ఒక రకంగా, నేను లేనప్పుడు ఒక రకంగా డబ్బులకే మాడుతున్నారా?
ఎవరు డబ్బులకి మారుతున్నారు?
మరి లేకపోతే ఏంటి? ఏదో పని ఉంటే బయటకు వెళ్ళాను, దానికి ఎందుకు అంత ఇష్యూ చేస్తున్నారు? మీకు నచ్చినట్టే ఉండాలి, నచ్చినట్టే బట్టలు వేసుకోవాలి, అన్ని మీకు చెప్పే చేయాలి. ఏంటి రూల్స్?
అరే ఎందుకంత కఠినంగా కలుస్తున్నావు?
ఏ నువ్వు ఇంత లూజ్ గా అంటే చెప్పేసి నన్ను పెళ్ళే చేసుకునేదాన్ని కాదు.
సుధా,
అవును, ఇప్పటికీ అందరూ చెప్తూనే ఉన్నారు, నీ రేంజ్ వేరు, వాళ్ళ రేంజ్ వేరు, ఎందుకే అని. నేనే మా నాన్నతో గొడవ కూడా పడి నిన్ను చేసుకున్నాను. ఇంత లూజ్గానే చేసుకున్నాను.
సుధా,
నా మీద చేయెత్తుతావా?
సుధా,
నా మీద చేయెత్తుతావా?
సారీ సుధా.
నేను ఎవరో తెలుసా? గ్రేట్ రాము ఆఫీసర్. రాము ఆఫీసర్ని మీద చేయెత్తితే మా నాన్న ఊరుకుంటాడా? చూస్తావు ఏం జరుగుతుందో చూస్తావు, చూస్తావు. నేను అస్సలు అక్కడ ఉండలేకపోతున్నాను. వాళ్ళెవరికి నేను నచ్చటం లేదు నాన్న. ప్లీజ్ నాన్న, నేను వచ్చేస్తాను.
ఆగమ్మా, ఆగు. శ్రీరామ్ ఇంత బాధ్యత రహితంగా ప్రవర్తిస్తాడా? అయినా ఒక్కగానొక్క కొడుకని గారాబం చేస్తే ఇలాగే ఉంటుంది. ఆగు, అసలు వాడికి ఫోన్ చేసి అసలు విషయం
ఏంటండి తొందరపాటు? మీరు ఇలా తొందరపడితే ఆ ఢిల్లీ అప్పారావు గారికి మీకు తేడా ఏమవుతుంది? సరే, ఇప్పటి వరకు చెప్పిందంతా విన్నాగా, ఒక్కసారి ఒక్కసారి శ్రీరాముని పిలిపించి మాట్లాడు, అప్పుడే కదా సమస్య ఎక్కడుందో తెలుస్తుంది.
ఏంటమ్మా నువ్వు మాట్లాడేది? నేను ఇక్కడ మాట్లాడుతున్నాను, నా మాట నమ్మవా? అవునులే, నీకు ఫస్ట్ నుంచి శ్రీరామ్ అంటే మంచి ఇంప్రెషన్ ఉంది. నేనేం చెప్పినా నమ్మవు, నన్ను ఎవరు అర్థం చేసుకోరు, నాకు ఈ లైఫ్ వద్దనిపిస్తుంది, నాకు ఎవరు అర్థం చేసుకోరు.
నాన్న, ఏ అమ్మ ఆట అనుకూడదు.
ఎందుకమ్మా?
నువ్వు వెళ్ళదా, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళదా, నేను మాట్లాడదా?
నాన్న, నాకు ఈ లైఫ్ వద్దనిపిస్తుంది, నాకు వద్దు నాన్న, నాకు వద్దు.
అట్లా అనుకోకు నాన్న, నాన్న నా మాట నాన్న, అమ్మ అమ్మ తల్లి తల్లి నా మాట నమ్మ, అమ్మ అమ్మ నా మాట. మరే ఓ పంచి, నువ్వు ఒక నాలుగు రోజులు సెలవు పెట్టి ఇక్కడే ఉండు, తర్వాత మాట్లాడు. తల్లి అమ్మగా పో పో నాన్న, పో రెస్ట్ తీసుకో నాన్న.
సుధా, ఏమండి మీరు కూడా దాంట్లో ఏమండి నా మాట కాస్త వినిపించుకోండి. ఏమండి మీకేనండి చెప్పేది? ఈ సమస్యను ఎంత దూరం తీసుకెళ్తుందో ఏమో. ఒకసారి మాట్లాడి చూస్తాను. విను, అస్సలు విడను. వాళ్ళ నాన్న మొండితనాన్నంతా పుణికి పుచ్చుకుంది. ఎలా? హలో బాబు శ్రీరామ్, నేనయ్యా అత్తయ్యని మాట్లాడుతున్నాను.
హలో చెప్పండి.
బాబు సుధకు అసలు ఒంట్లో బాగాలేదయ్యా, బాగా జ్వరంగా ఉంది, మూసిన కళ్ళు తెరవడం లేదు శ్రీరామ్.
ఏంటి జ్వరంగా ఉందా?
అవును బాబు, హాస్పిటల్కి వెళ్దాం రామనంటే శ్రీరామ్ వస్తే కానీ నేను రాను అని మొండికేసి కూర్చుందయ్యా. ఒక్కసారి నువ్వు అర్జెంటుగా బయలుదేరా బాబు.
అలాగే అత్తయ్య, నేను వస్తున్నాను అత్తయ్య, వస్తున్నాను.
అలాగేనయ్యా.